అందరికీ నమస్కారం. ఈరోజు చైర్పర్సన్ బోయ శాంతమ్మ గారికి ఆమె న్యాయం కోసం దీక్ష కూర్చున్నందుకు మద్దతుగా వాల్మీకి సంఘాలుగా వాల్మీకి అందరూ కూడా సంఘీభావం తెలపడం జరిగింది. ప్రధానంగా ఆ రోజు 95 నుంచి ఈనాటి వరకు వాల్మీకి ఆడపడుచుగా, అదేవిధంగా నాగేంద్ర గారు అయితేనేమి, శాంతమ్మ గారు అయితేనేమి కంటిన్యూగా ప్రజల మద్దతుతో కౌన్సిలర్ గెలుస్తూ వచ్చారు. ఆ గెలుస్తూ రావడం వల్ల అధిష్టానం గుర్తించి ప్రజల మద్దతు ఉంది కాబట్టి వీళ్ళకి చైర్మన్ పర్సన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ చైర్మన్ గా ఇవ్వడం బోయ శాంతమ్మని కంటిన్యూగా 5 ఏళ్ళు కొనసాగించాలని మా వాల్మీకి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఆమె చేసే న్యాయబద్ధమైన ఈ దీక్షను ఆయన మద్దతు తెలుపుతూ, సంఘీభావం తెలుపుతూ, ఈ రోజు చైర్పర్సన్ అయినప్పటి నుంచి కూడా వాళ్ళు నీటి సమస్య మీద అయితేనేమి, ప్రజా సమస్యల మీద కూడా వాళ్ళు పనిచేయడం జరిగింది. నీతి నిజాయితీగా ఉన్నారు కాబట్టి ఈ రోజు వరకు కూడా ఇది పట్టణం వాళ్ళకి మద్దతు ఉంది. కాబట్టి మా వంతుగా మా వాల్మీకులుగా ఆడపడుచు కూర్చున్న దీక్షకు సంఘీభావం తెలపడం జరిగింది. జై వాల్మీకి! న్యాయం జరగాలి బోయ శాంతమ్మకు, న్యాయం జరగాలి చైర్పర్సన్ బోయ శాంతమ్మకు.